Pamarru police station sub inspector of police Shri Sheikh Jani Basha K Gangavaram మండల ఆటో యూనియన్ వారికి రోడ్డు భద్రత అవగాహన సదస్సు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి సుమారుగా వంద మంది ఆటో డ్రైవర్లు తమ తమ ఆటోలతో పాటు హాజరైనారు. ఎస్ఐ సమావేశానికి హాజరైన ఆటో డ్రైవర్ల సమక్షంలో వారి వారి ఆటోలను పరిశీలించడం జరిగింది. వాటిలో కొన్ని ఆటోలు సరిగ్గా లేకపోవడంతో సదరు ఆటో డ్రైవర్లకు వాటిని సరైన రీతిలో మార్చుకోమని సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని మరియు సంబంధిత అన్ని విధాల వాహన పత్రాలు తప్పనిసరిగా కలిగి ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా రోడ్డు భద్రత వాహన సదస్సు సమావేశానికి హాజరైనటువంటి ఆటో డ్రైవర్ల డ్రైవింగ్ లైసెన్సులను, సంబంధిత పత్రాలను అక్కడే తనిఖీ చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా వాహనాలను నడిపి క్షేమంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు.